నూట ఎనభై, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, ముప్పై ఐదు వస్తాను మామ. రెండు రూపాయలు, పద్దెనిమిది ఐదు వందల రూపాయలు, పద్దెనిమిది ఐదు ఆరు వందల రూపాయలు, ఎనభై ఆరు, నూట ఎనభై ఆరు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, నూట తొంభై రూపాయలు, పంతొమ్మిది వేలు, డబల్ తొమ్మిది, పంతొమ్మిది వేలు ఒక్కందా, నూట తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై తొంభై ఐదు డబల్, తొంభై ఐదు డబల్, ముప్పై వస్తాలు తొంభై ఐదు అన్న, పంతొమ్మిది వేల ఐదు వందలు, తొంభై ఆరు, తొంభై ఆరు డబల్, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఏడు, పంతొమ్మిది వేల ఏడు వందలు, ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు డబల్, తొమ్మిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు, పంతొమ్మిది వేల తొమ్మిది వందలు, ఆ తొమ్మిది వందల రూపాయలు, ఇరవై వేల రూపాయలు డబల్, ఇరవై వేల రూపాయలు కృష్ణమూర్తి కూడా డబల్ ఉన్నారు మామ. ఇరవై వేల రూపాయలు, రెండు వందల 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 ఒకటి, రెండు వందల ఒకటి, ఇరవై వేలు ఒక్క వంద, రెండు వందల ఒక రూపాయి, రెండు వందల ఒక రూపాయి, రెండు వందల ఒకటి, రెండు వందల ఒకటి, రెండు వందల ఒకటి, ముప్పై ఐదు వస్తారు మామ. క్వాలిటీ బాగుంది. చూద్దాం, పాడతారు రాద్దాం మామ. యాభై రూపాయలు, యాభై రూపాయలు, రెండు వందల రెండు అంటున్నా, రెండు వందల రెండు. క్వాలిటీ బాగుంది, పోనీ మామ, ఇచ్చే క్వాలిటీ బాగుంది. రెండు మామ నీదే ఇరవై ఒకటి యాభై కొట్టు వద్దు రా, రెండు వందలు కొట్టు కనుక్కో, ఆశ కనుక్కో.
సజ్జన
ఇరవై ఒక్క ఐదు వందలు, ఇరవై ఒక్క నూట యాభై కనుక్కో, కనుక్కో.
ఏ ఓకేమా ఇరవై వేల నూట యాభై రూపాయలు.
ఇరవై నూట యాభై మాది మాది అనా రెండు వందల ఐదు,
దేకేగా తోనాకు దేకేగా తోనాకు ఇరవై వేల రెండు వందలు చెప్పమంటుండు.
రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, ఇరవై రెండు వందలు, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు. అక్కడ కృష్ణమూర్తి రెండు వందల రూపాయలు. ఆశ అనుకోయా.
వింటూనే ఉండండి.
రెండు వందల రెండు ఆడే పోలే తీన్ తీన్ బారస్.